Hi, welcome to V I P Properties. ఇప్పుడు మనం చూస్తున్నామండి అగ్రికల్చర్ ల్యాండ్ అండి. పది గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ అవైలబుల్గా ఉంది సేల్కి. చూసుకోవచ్చు, చుట్టూతా అన్ని కడిలు వేసి వేసి ఉన్నాయండి. ల్యాండ్ కూడా మంచిగా క్లీన్గా చేసి పెట్టారు. చుట్టూ కడీలు చూసుకోవచ్చు. మనకు విలేజ్కి పక్కనే వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మామిడి తోట ఉన్నదండి. పక్కనే తోట ఉన్నాయి, మంచి పొలాలు ఉన్నాయి. డాంబర్ రోడ్ బిట్ ఇది. విలేజ్ టు విలేజ్కి వెళ్ళే డాంబర్ రోడ్ బిట్టు చూసుకోవచ్చు. పక్కన విలేజ్ కూడా ఉంది. జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు జనగాం జిల్లా, జనగాం డిస్టిక్ నుంచి జస్ట్ టెన్ కిలోమీటర్ వరకు వస్తుందండి. హైవేకు hundred feet road highway, Husnabad హైవేకి జస్ట్ సెకండ్ బిట్ వస్తుందండి. హైవే నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్, డాంబర్ రోడ్ బిట్ ఉంటుంది. చుట్టూ తోటలు ఉన్నాయి, మామిడి తోట ఉంది, వరి పొలాలు ఉన్నాయి, చూసుకోవచ్చు. ఈ ల్యాండ్ పది గుంటలండి. బీసీ ప్రాపర్టీది, బీసీ వాళ్ళది ల్యాండ్ అయితే అమ్మకానికి ఉంది. పది గుంటలు. పక్కన ఒక మూడు గుంటలు కూడా ఉంది, అది కూడా అమ్మేది ఉందండి. కావాలంటే అది కూడా తీసుకోవచ్చు. మూడు గుంటలు తీసుకోవచ్చు, లేదా పది గుంటలు తీసుకోవచ్చు, లేదంటే టోటల్ పదమూడు గుంటలు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. చూడండి, డాంబర్ రోడ్కి అయితే జస్ట్ పక్కనే వస్తుంది. డాంబర్ రోడ్ బిట్ ఇది. హండ్రెడ్ ఫీట్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. విలేజ్ టు విలేజ్ వెళ్ళే డాంబర్ రోడ్కి ఉంటుందండి ఇది. జనగాం డిస్టిక్, జనగాం మండలము. పాస్బుక్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఎలాంటి కిరికిరి లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. రైతు బంధు కూడా వస్తుందండి దీనికి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది. ఇది పట్టా పొలం అండి. ఎలాంటి ఇబ్బంది లేదు, కిరికిరిలు అలాంటి ఏవీ లేవు. మంచి ప్రాపర్టీ, బీసీ ప్రాపర్టీ కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా తీసుకోవచ్చు. మీకు ఫ్యూచర్లో రేట్ అనేది మంచి రేట్ అనేది రావడం జరుగుతుందండి. దానికి అర్జెంట్ ఉండి అమ్మడం జరుగుతుంది. పదమూడు గుంటలు, పది గుంటలు, మూడు గుంటలు, టోటల్ పదమూడు గుంటలు అండి. మీకు ఇందులో మూడు గుంటలు తీసుకోవచ్చు, పది గుంటలు తీసుకోవచ్చు, పదమూడు గుంటలు కూడా తీసుకోవచ్చు. టోటల్ అమ్మడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. చుట్టూతో మీకు పక్క పొలం వాళ్ళ నుంచి కూడా కిరికిరీలు అలాంటివి ఏమి లేవండి. మీకు చుట్టూతా కడీలేసి ఉన్నాయి. అద్దె బందులు అయితే కరెక్ట్ క్లియర్గా ఉన్నాయి, చూసుకోవచ్చు. రోడ్డు కూడా సెట్ బ్యాక్ ఉంది. రోడ్ నుంచి సెట్ బ్యాక్ కూడా తీసుకొని ఉన్నది. ఇది హైవేకి వస్తే జనగాం వెళ్ళే రోడ్డు. ఇక్కడ వచ్చేసి మనకు అడవి కేశాపూర్ వెళ్తుందండి రోడ్డు. పక్కనే ఉంటుంది విలేజ్. దీనికి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి పదిహేడు లక్షలు చెప్తున్నాడండి, ఓన్లీ పది గుంటలకి.